ప్రార్థనా పత్రిక, బుధవారము 12/6/2024. మూడు రాబోయే ముగింపులకు ముందు భక్తి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 16 నుంచి 17 వచనాలు. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. ఆదిమ సంఘమును హింసించిన పరిసయ్యులు మరియు రోమా ప్రజలకు సంఘము ఇంత శక్తివంతంగా ప్రపంచానికి ఎందుకు సువార్త ప్రకటించగలిగిందో తెలియదు. 40 రోజుల పాటు యేసు తన శిష్యులకు ప్రార్థన ద్వారా సింహాసన దుర్గం నిర్మించమని బోధించాడు. అదనంగా పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అతను శిష్యులకు సమస్తమును తెలియజేస్తాడని చెప్పాడు. ఈ శక్తితో యొక్క యుగము తెరవబడాలి. బహుళ జాతి ప్రజలు 237 దేశాలు మరియు 5000 తెగలు రక్షించబడాలి మరియు భావితరాలను సమావేశంలో చేర్చాలి. ఈ పనులు మీ స్వంత శక్తితో సాధించబడవు కాబట్టి మీకు విశ్వాసం అవసరం. దేవుడు ఇచ్చిన జీవిత మార్గదర్శకాలను మీరు విశ్వసించాలి. మత్తయి సువార్త 28:16 నుంచి 20, అపోస్తల కార్యాలు 1:1 నుంచి 8, అపోస్తల కార్యాలు 2:1 నుంచి 47, అపోస్తల కార్యాలు 11:19 నుంచి 31, అపోస్తల కార్యాలు 13:1 నుంచి 4, అపోస్తల కార్యాలు 16:6 నుంచి 10, అపోస్తల కార్యాలు 19:1 నుంచి 7 మరియు 21 వచనం. మరియు అతని వాగ్దానాలను అనుభవించండి. ఇంకా మీరు జీవితానికి నిజమైన సమాధానాలైన నిర్దిష్ట సమయము మరియు 24, 25, 00 యొక్క రహస్యాలను తప్పక అనుభవించాలి. అంతేకాకుండా ఇది ఒలీవల కొండ యొక్క ఒడంబడిక ద్వారా పరిమిత ఏకాగ్రత కలిగి ఉంది. దేవుని వాగ్దానాలను పట్టుకోవడం మరియు ఎంచుకున్న ఏకాగ్రత మరియు భూదిగంతముల వరకు ఏకత్వం నిర్వహించండి. అంతిమంగా సువార్త ప్రచారంలో దేవుని చివరి పద్ధతి దేవాలయం. ఇక్కడ 3 ప్రాంగణాలను నిర్మించబడాలి మరియు శుక్రవారం వయస్సు, శనివారం మరియు ఆదివారం తెరవాలి. తర్వాత 3 అంశాలు నిర్ధారించబడాలి. 1, వ్యక్తిగత ముగింపు. ప్రతి వ్యక్తికి వ్యక్తిగత ముగింపు ఉంటుంది. పిలువబడిన తరువాత మరియు అతని లక్ష్యం తెలుసుకున్న తర్వాత అపోస్తల కార్యములు 9:1 నుంచి 15. పౌలు అంతియోకయలో బర్నబాను కలిశాడు. అపోస్తల కార్యాలు 11:25 నుంచి 26. పౌలు ప్రవేశించిన మొదటి ప్రదేశం అనారోగ్యంతో ఉన్న ప్రజలు ఉండే ప్రాంతం. అపోస్తల కార్యాలు 13, 16 మరియు 19 అధ్యాయులు. చివరగా పౌలు సమాజ మందిరాల కోసం తన ప్రాణాలను ఫలంగా పెట్టాడు. అపోస్తల కార్యాలు 17, 18, 19 అధ్యాయులు. 2, యుగ అంతము. యుగ ముగింపు కూడా ఉంది. ఇజ్రాయెల్ క్రీస్తు శకం 70లో పడిపోయింది. పాంపీ 79 క్రీస్తు శకంలో తుడిచిపెట్టుకొనిపోయింది. మరియు 313లో రోమా క్రైస్తవ మతాన్ని తన రాష్ట్ర మతంగా ప్రకటించింది. ఇలా యుగము మారుతూనే ఉంటుంది. 3, భూమి ముగింపు. చివరగా ఇది భూమి యొక్క ముగింపు. అంత్యకాలంలో ప్రభు రెండో రాకడ గురించిన కథల ద్వారా మీరు మోసపోకూడదు. ఆ సమయంలో ఎవరైనా మీతో చూడండి ఇక్కడ క్రీస్తు ఉన్నాడు అని చెప్పబడింది, లేదా అక్కడ ఉన్నాడు నమ్మవద్దు. అబద్ధ క్రీస్తులు మరియు అబద్ధ ప్రవక్తలు ప్రత్యక్షమై ఎన్నుకోబడిన వారిని కూడా మోసం చేసే సంకేతాలు మరియు అద్భుతాలు చేస్తారు. అందుకే మీరు తీర్మానించుకోవాలి, 773 ని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేయాలి. మీ ఆలోచనలు, హృదయం మరియు ప్రార్థనలు మీ మెదడులో ముద్రించబడి మీ ఆత్మలో నిల్వ చేయబడతాయి. చివరికి మీరు మీ శాశ్వతమైన నేపథ్యం అయిన సింహాసనాన్ని కలుస్తారు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు ఒక ముఖ్యమైన రోజు ప్రారంభం. ఇది నిజమైన సింహాసనం యొక్క దుర్గమును సిద్ధం చేయు శక్తికి నాందిగా చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.